అందరికీ నమస్తే అండి. ఈరోజైతే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాననమాట. ఏంటంటే ఇప్పటి వరకు నేను డిఫరెంట్ డిఫరెంట్ బ్యాంగిల్స్ అయితే మీకు తయారు చేసి చూపించాను. బ్యాంగిల్సే కాదండి, మనకి ear rings, pluckers, hair clips, మనకి వచ్చేసి శారీ పిన్, రబ్బర్ బ్యాండ్ ఇలాంటివి నేను తయారు చేసి చూపిస్తున్నాను అనమాట. మీకు అన్నీ కూడా నేను ప్రతి ఒక్కటి వీడియోలో చెప్తూ చేస్తున్నాను. ఇవేంటంటే మనకి వచ్చేసి గ్లాసీ కుందన్స్ బ్యాంగిల్స్ అనమాట. మనకి ఈ సైడ్స్ వచ్చేసేమో స్టోన్ చైన్ అయితే వేసుకున్నాము. ఇవి మనము ఎటైనా వెళ్ళేటప్పుడు అంటే ఇప్పుడు బ్రైడల్ వేర్గా మనము తయారు చేసుకున్న శారీ మ్యాచింగ్స్ బ్యాంగిల్స్ ఏవైనా కానివ్వండి, మనము క్యారీ చేయాలి అంటే మనం బాక్స్లోనైతే ఎలా పెట్టుకొని క్యారీ చేయొచ్చు అనేది అయితే నేను ఈ వీడియోలో చూపిద్దామని మీకు అనుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి ఈ బాక్స్ అయితే చూసేయండి. ఇదైతే చాలా చిన్న బాక్స్ అనమాట. మనకి బ్యాంగిల్ సైజ్ బాక్సెస్ అయితే మనకి బయట దొరుకుతాయి అన్నమాట. ప్లాస్టిక్ షాప్లోనైతే మనకి ప్లాస్టిక్ బాక్సెస్ అయితే దొరుకుతాయండి. ఇందులో నేను ఇది నా సైజుకి సరిపోను అనమాట. నాది వచ్చేసి టూ ఎయిట్ సైజు ఇలా ఉంటుంది. నేనైతే నా బ్యాంగిల్కి సరిపోను సైజు బ్యాంగిల్ అయితే తీసుకున్నాను. ఇది వచ్చేసి ఈ బాక్స్లో మనము ఈ ఫోర్ బ్యాంగిల్స్ పెట్టేసేయాలన్నమాట. ఇవి ఎలా పెడతాము అంటే మనము ఈజీగానైతే వీటిలో పెట్టేసేయచ్చు అనమాట. అంటే ఇవి వచ్చేసి ఎవరి సైజు వాళ్ళవి అయితే దొరుకుతాయండి మనకి, ఎవరి సైజు వాళ్ళ బాక్సెస్ అయితే దొరుకుతుంది. నేనైతే టూ ఎయిట్ సైజ్ తీసుకున్నాను అనమాట. నాకు ఈజీగా పెట్టొచ్చు, తీయొచ్చు అనమాట. ఇంకా దీనికి ప్లేస్ అనేది ఉండదు, కరెక్ట్గా ఈ బాక్స్ వరకే ఉంటుందన్నమాట. ఇంకా వేరే ప్లేస్ అయితే ఉండదన్నమాట. ఇప్పుడు ఇందులో వచ్చేసి నేను దీనికి మ్యాచింగ్స్ అయితే నేను చూపిస్తాను చూడండి. నేనైతే ఈ హెయిర్ క్లిప్ ఒకటి ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. నేనైతే అది లాస్ట్లో పెడతానండి, మనం చూడండి. ఇప్పుడు ఇది వచ్చేసి నేనైతే దీనికి మ్యాచింగ్స్ ఇయర్ రింగ్స్ అయితే నేను ఈ థ్రెడ్ బుట్టలు అయితే తయారు చేశానండి. ఇదైతే నా వీడియోస్లోనైతే ఫుల్ వీడియో ఉంటుంది, ఒకసారి అయితే చెక్ చేయండి. ఇది వచ్చేసి నేను ఇలా పెట్టేసుకున్నాను, ఇవి కదలకుండా ఉండాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి నేను మనకి ఇందులో స్టోన్ చైన్ ఉందని చెప్పేసి స్టోన్ నేను శారీ పిన్ అయితే ప్రిపేర్ చేసుకున్నానండి. ఇది కూడా ఇలా అడుగు భాగాన్ని పెట్టేశాను అనమాట. ఇంకొకటి ఇది ఫ్లక్కర్ అనమాట. ఫ్లక్కర్ వచ్చేసి మల్టీపర్పస్ అని చెప్పేసి ఒకటి అయితే నేను ప్రిపేర్ చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి నేను ఈ జడ రబ్బర్ బ్యాండ్ అండి, చూడండి ఇది ఒకటి అనమాట. ఇది నేను ఇది కూడా మన వీడియోస్లో ఫుల్ వీడియో ఉంటుందండి. ఇప్పుడు నేను తయారు చేసిన ప్రతి ఒక్కటి కూడా మనకి ఫుల్ వీడియో అయితే ఉంటుంది, ఒకసారి అయితే నా వీడియోస్లో అయితే చెక్ చేయండి. ఇంకొకటి వచ్చేసి ఈ హెయిర్ క్లిప్ అనమాట. ఇది కూడా మనము హ్యాపీగా ఇందులో పెట్టేయచ్చు, మనకి కొంచెం కూడా డిస్టర్బ్ అవ్వదండి. ఈ బాక్స్లో చూడండి అన్నీ పడతాయి అన్నమాట. మనకి ప పెట్టిన తర్వాత మనము ఈ ఇదైతే చక్కగా ఇలా పెట్టేసేయాలన్నమాట. బాక్స్కి అనేది ఇలా మనకి ఇలా ఉండాలన్నమాట. చక్కగా లాక్ లాగా, లాక్ సిస్టమ్ లాగా ఉండాలన్నమాట. ఇది మనం చూడండి ఒకసారి, నేను ఇలా ఊపుతున్నాను కదా, ఊపుతున్నాను కానీ కొంచెం కూడా కదలట్లేదు. మీకు ఒకసారి చూడండి, నేను ఇలా ఇలా ఊపుతున్నాను, ఇది కొంచెం కూడా మీకు కదిలితే ఏంటంటే శబ్దం వస్తుంది. ఇది కదలట్లేదు, కదలట్లేదు, కదలటానికి అవకాశం కూడా లేదనమాట. ఎందుకంటే నేను సరిపోను నా నా బ్యాంగిల్ సైజు బాక్స్ అయితే నేను తీసేసుకున్నాను. దీనికి తగ్గ అంటే మనకి రబ్బర్ బ్యాండ్ దగ్గర నుంచి, ఫ్లక్కర్ దగ్గర నుంచి, క్లిప్పు దగ్గర నుంచి, మనకి చౌదిద్దుల దగ్గర నుంచి అన్నీ కూడా ఇందులో పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా అవే కాదండి, మనము చూడండి, నేను ఇంకా దీంట్లోనైతే ఇంకా స్టోర్ చేయొచ్చు అనమాట. ఇంకా కొంచెం ప్లేస్ అయితే ఉన్నదనమాట. చిన్న చిన్న మన హెయిర్ క్లిప్స్ లాంటివి, చిన్న చిన్న పిన్స్ లాంటివి, సేఫ్టీ పిన్స్ లాంటివి కూడా మనం ఇందులో వేసేసుకోవచ్చు అనమాట. ఇలాంటి బాక్సులు ఒక అర డజను అలా తీసుకుంటే మనము మనం ఈజీగానైతే మనము మనతో పాటు మనము బ్రైడల్ వేర్స్ అయితే మనం ఇలా చక్కగా ఒక్కొక్క దాంట్లో పెట్టేసి, ఇలా పెద్ద బాక్సులు కూడా దొరుకుతాయండి. ఇది చిన్నదనమాట. ఇది నేను ఫోర్ బ్యాంగిల్స్ సరిపోయేది తీసుకున్నాను. సిక్స్ బ్యాంగిల్స్ పెట్టేది ఉంటుంది మనకి. బ్రైడల్స్కి అయితే మనకు వచ్చేసి ట్వెల్వ్ బ్యాంగిల్స్ పెట్టేది కూడా పెద్దది కూడా ఉంటుందన్నమాట, ఇంత సైజుది. అవి కూడా దొరుకుతాయి అన్నమాట. ఎవరికి దగ్గరున్న మెటీరియల్కి వాళ్ళకి సైజెస్ అయితే మనకి చాలా బాగా దొరుకుతాయి అన్నమాట. అది తెచ్చేసుకొని మన హ్యాపీగా ఇందులో స్టోర్ చేసుకోండి మీరు. ఇలానే మనము ఇంటికి వచ్చిన తర్వాత మనము ఇప్పుడు క్యారీ చేయటమే కాదండి, మనతో పాటు ఇవి వచ్చేసి మనం ఇంటికి వచ్చాక మనం ఇలా తీసేసి బాక్స్ని చక్కగా మనమైతే చక్కగా తీసేసి మనము పెట్టేసేయచ్చు అనమాట. ఇలా బాక్స్తో పాటు పెట్టేసినా ఇది ఏమీ డిస్టర్బ్ అవ్వదన్నమాట. మనము పిన్ బాక్స్లో పిన్స్, క్లిప్ బాక్స్లో క్లిప్స్, బ్యాంగిల్స్ బాక్స్లో బ్యాంగిల్స్ అలా పెట్టేసుకోవచ్చు. మనకి ఓపిక ఉన్నప్పుడు, ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు, మనకి చా అంటే మనకి చేతనైనప్పుడు అలా మనం తీసైతే పెట్టుకోవడానికైతే ఏ ప్రాబ్లం ఉండదు. ఇలా మనం వదిలేసినా కూడా ఇవి కలర్ పోవడం అంటూ పగలటం అంటూ ఏమీ ఉండదండి. అందుకని నేను చెప్తున్నాను అనమాట, మనం ఇంత కష్టపడి తయారు చేసుకున్నవి మనమైతే చాలా జాగ్రత్తగా మనం క్యారీ చేయాలి అంటే ఇలానైతే చేసుకోవచ్చు అనమాట. అంటే ఇది తెలిసిన వాళ్ళ కోసం మాత్రం కాదండి, తెలియని వాళ్ళ కోసం మాత్రమే నేను ఈ బ్యాంగిల్స్ అంటే ఇలా ప్యాక్ చేసుకోవాలి అని చూపిస్తున్నాను. తెలిసిన వాళ్ళ కోసం కాదండి. లేదు మనం ఇవన్నీ మనకి అవసరం లేదు అనుకుంటే మనం హ్యాపీగా గోల్డ్ కూడా ఈ మధ్యలో పెట్టుకోవచ్చు అనమాట. మన దగ్గర ఉన్న గోల్డ్ గోల్డ్ కూడా చక్కగా ఈ బాక్స్లో పెట్టేసుకొని అడుగు భాగాన్ని పెట్టేసుకొని చక్కగా వాటిపైన ఇలా మన జడ రబ్బర్ బ్యాండ్స్, హెయిర్ క్లిప్స్ అలాంటివి చిన్న చిన్నవి కూడా పెట్టుకొని క్యారీ చేయొచ్చు అనమాట. ఇది మన హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకుంటే అసలు ఇది కదలదండి, అస్సలు కదలదనమాట. మనతో పాటే సేఫ్టీగా ఉంటుందన్నమాట. సేఫ్టీ పర్పస్గా నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను అనమాట. ఇలా ఎవరైనా క్యారీ చేయొచ్చు. ఇది మెయిన్ తెలియని వాళ్ళ కోసం అయితే ఈ వీడియో చాలా బాగా యూజ్ అవుతుందండి. ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. నేనైతే ఎప్పుడు ఇలాగే చేస్తానన్నమాట. నా హ్యాండ్ బ్యాగ్లో ఎప్పుడు కూడా నాకు సంబంధించినవన్నీ కూడా ఇలాంటి బాక్సులలో నేను పెట్టేసుకొని పెట్టుకుంటాను అనమాట. ఎప్పుడు ఇలాగే పెట్టుకుంటాను. అందుకనే మీరు కూడా ఇలానే చేస్తారని చెప్పేసి నేను ఈ వీడియో అయితే చేశాను అనమాట.